ప్రజలందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన కమిషనర్ వేణుబాబు గారికి, మా మిత్రుడు వాసు గారికి, వజ్రం గారికి, మా అన్న మదారం గారికి, మా మరొక సోదరుడు శ్రీనివాసరావు గారికి, ఇక్కడికి ఇచ్చేసిన పేరు పేరున మరి ఇప్పటి వరకు మరి గంట మోగినట్టు మోగించిన మన మిత్రుడు సైదులు గారికి, ఇక్కడికి ఇచ్చేసిన అభిమానులకి, ప్రజలకి అందరికి కూడా అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. ఇప్పుడు సైదులు గారు చెప్పినట్టుగా ఒక జయంతి మరి ఒక రెండు ప్రోగ్రాంలు చేస్తున్నాం మనం. ఆ రెండు ప్రోగ్రాంలు కాకుండా వారు మన దేశానికి, మన రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత ప్రతిరోజు కూడా ఆయన్ని జ్ఞాపకం పెట్టుకునే రోజులు, ప్రతిరోజు కూడా అంబేద్కర్ని జ్ఞాపకంగా పెట్టే రోజుల్లాగా మనం దేవుని ఎలాగా పూజిస్తున్నామో అలాగనే ఆయన్ని కూడా స్మరించుకుంటూ మరి కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే రాజ్యాంగం తీసుకొచ్చిన మన అంబేద్కర్ గారు తీసుకురానప్పుడు మరి ఎవరు ఆ రోజు ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ముందుకొచ్చారు? సుమారు ఒక 40-50 మంది ఇలాంటి మేధావులు ఉన్నారు. ఆ మేధావుల్లో ఒకడైన మన అంబేద్కర్ గారు. మరి ఆ రాజ్యాంగాన్ని తీసుకొచ్చిన అంబేద్కర్ని మనం మర్చిపోవటం, డైలీ కూడా మనం మర్చిపోకోకుండా ప్రతిరోజు కూడా స్మరించి వారికి ఘనంగా నివాళులు అర్పించి మరి రాజ్యాంగాన్ని సృష్టించిన మన అంబేద్కర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మర్చిపోకుండా చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా నన్ను ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని మరి గౌరవించినందుకు సభాధ్యక్షులకి వాసు గారికి, ఇక్కడికి పెద్దలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా తమ్ముడు సోదరుడు మాచర్ల వాసు గారికి, అదేవిధంగా మాచర్ల మున్సిపల్ కమిషనర్ గారు వేణుబాబు గారికి, అదేవిధంగా చైర్మన్ మా తమ్ముడు నరసింహారావు గారికి, సోదరుడు సైదులు గారికి, మా బావగారైన మదర్ సాయిలు గారికి, తమ్ముడు వజ్రనాయక్ గారికి, వేదిక వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంకి వచ్చిన సోదరి సోదరిమణులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తమ్ముడు ఇక్కడ అందరూ చెప్పే ఉన్నారు అంబేద్కర్ గురించి. నేను రెండు మూడు మాటలు ఎక్కువ చెప్తా చెప్పదలుచుకోలేదు. అంబేద్కర్ అంటే మనకి బడుగు బలహీన వర్గాలందరికీ దేవుడు. అప్పుడు ఇప్పుడే చెప్పారు నరసింహారావు గారు, దేవుని చూసామో చూడలో తెలియదు కానీ ఆయన మటుకు చూసాము కాబట్టి మనందరి పార్టీ దేవుడు ఆయన. అదేవిధంగా నాయకులందరూ ఒక ఆయన 100 అడుగుల విగ్రహం పెడతారు, ఇంకొక ఆయన 200 విగ్రహాలు పెడతారు. కానీ ఆయన ఆశయాలు మనందరికీ అందజేసే రోజు ఆ నాయకులకు ధన్యవాదాలు చెప్పాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంకొక విషయం నేను ప్రతిసారి చెబుతుంటా, ఆ దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వలన నా కూతురికి ఎంబీబీఎస్ సీటు రిజర్వేషన్ వలన నా కూతురికి ఎంబీబీఎస్ సీట్ వచ్చిందని ఈ సభాముఖంగా గర్వంగా అందరూ తెలియజేసుకొస్తున్నా. మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి.